112వ సర్గము. శ్రీరామభరతులకలయికను జూచి ఋషీశ్వరులందరును పొంగిపోవుట, భరతుని ప్రార్థనపై శ్రీరాముడు తన పాదుకలను ఆయనకు ఒసంగుట, పిమ్మట అతడు అందరికిని వీడ్కోలు పలుకుట. నిరుపమాన తేజోమూర్తులైన సోదరులగు శ్రీరామభరతుల యొక్క అన్యోన్యానురాగములతో గూడిన కలయికను జూచి అచట చేరియున్న మహర్షులందరూ సంతోషముతో గగుర్పాటు నొందినవారై మిగుల ఆశ్చర్యపడిరి. అంతకుముందే అచట అంతరిక్షమున అదృశ్యముగానున్న ఋషీశ్వరులు, రాజర్షులు, సిద్ధులు మొదలగు దివ్యజాతులవారు, దివ్య ఋషులు మున్నగువారు కకుత్స్థవంజులైన మహాత్ములగు ఆ సోదరులిరువురిని ఇట్లు శ్లాఘింపదొడంగిరి. ధర్మములను బాగుగా ఏరింగి వాటిని ఆచరించు వారిలో శ్రేష్ఠులైన ఈ రాజకుమారులను ఇరువునిగన్న ఆ దశరథుడు ఎంతయూ ధన్యుడు. ఈ ఇరువురి యొక్క చక్కని సంభాషణలను విని సంతోషముతో పొంగిపోయితిమి. అంతేగాదు, నిరుపమానములైన వారెనోన్య ప్రేమానురాగములు, రాజ్యాది సంపదలయడా ఆ యుభయుల నిరాసక్తి మిగుల ఆశ్చర్యమును గొల్పుచున్నవి. వారి మధురవచనములను ఇంకను పదే పదే వినవలెనని మిక్కిలి కుతూహలపడుచున్నాము. దశగ్రీవుడైన రావణునివధ శీఘ్రముగా జరుగవలెనని అభిషించుచున్న ఋషీశ్వరులు మొదలగు వారందరును రాజశ్రేష్ఠుడైన భరతునితో ఏకగ్రీవముగా ఇట్లు వచించిరి. ఓ భరత, నీవు సద్వంశమున జన్మించినవాడవు, సమస్త ధర్మములను చక్కగా ఎరిగినవాడవు, నీ ప్రవర్తనయు ఆదర్శప్రాయమైనది, మిగుల్ఖ్యాతికెక్కిన వాడవు. స్వర్గస్థుడైన మీ తండ్రి యొక్క ఆత్మకు శాంతి కలుగవలెనని కోరుకొనుచున్నచో నీవు శ్రీరాముని మాటలను అంగీకరింపుము. శ్రీరాముడు తండ్రిగారి రుణమును తీర్చుకునవలెనని, ఆయన ఆదేశమును పాటింపవలెనని మేము కోరుకొనుచున్నాము. దశరథ మహారాజు కైకేయి కోరిన వరములను ఇచ్చి ఆమె రుణము నుండి విముక్తుడై స్వర్గమునకేగెను. గంధర్వులు, మహర్షులు, రాజర్షులు మొదలగు వారందరును ఈ విధముగా పలికి పిమ్మట తమ తమ స్థానములకు వెళ్ళిపోయిరి. తనను దర్శించెడి వారికి సమస్త శుభములను అనుగ్రహించెడి శ్రీరాముడు ఆ ఋషీశ్వరాదుల శుభవచనములకు మిగుల సంతుష్టుడై ప్రసన్నవదనుడై వారిని అందరినీ ప్రశంసించెను. తన మనోరథము నెరవేరనందులకు భరతుడు ధైర్యమును గోల్పోయి వణకిపోయెను. అంతట మాటలు తడబడుచుండగా అతడు కృతాంజలియై శ్రీరామునితో మరల ఇట్లు నుడివెను. ఓ కాకుత్స్థవంశ శిరోమణి, మనవంశ సంప్రదాయమును అనుసరించి జ్యేష్ఠుడు పట్టాభిషిక్తుడై రాజ్యపాలన చేయుట ధర్మము. దానిని దృష్టిలోనుంచుకుని నా ప్రార్థనను, మా తల్లి కైకేయి యొక్క అభ్యర్థనను మన్నింపుము. ఈ విశాల కోసల సామ్రాజ్యమును నేను ఒక్కడనే రక్షింపజాలను. నీయందే బద్ధానురాగులైన పౌరులను, పల్లెవాసులను రంజింపజేయుట నా ఒక్కని వలన కాని పని. రైతులు వర్షముల కొరకై మేఘముల వైపు చూచినట్లు మన బంధువులును, యోధులును, మిత్రులును, సుహృదులును అందరును నీ కొరకై నిరీక్షించుచున్నారు. ఓ మహాప్రాజ్ఞ, కాకుత్స్థవంశ శిరోమణి, ఈ రాజ్యభారమును స్వీకరించి దాని ఔన్నత్యమును నిలబెట్టుము. ప్రజాపరిపాలనము నందు నీవు సర్వసమర్థుడవు.
మధురముగా మాట్లాడుటలో నేర్పరియైన భరతుడు ఈ విధముగా పలికి అన్నగారి యొక్క పాదములపై వ్రాలెను. పిదప అతడు రాజ్యపాలనమును స్వీకరించుటకై అన్నను పదే పదే ప్రార్థించెను. శ్యామవర్ణుడు పద్మపత్రముల వంటి నేత్రములు గలవాడు అగు భరతుని స్వయముగా తనయుడిలోనికి చేర్చుకొని శ్రీరాముడు మదించిన హంసవలే మధురస్వరముతో ఇట్లు పల్కెను. నాయనా భరత, సహజముగనే నీ బుద్ధి వినయశోభితము. గురువులకడ సుశిక్షితమగుట వలన అది బాగుగా పదునుదేలి దృఢమైనది. ఇట్టి బుద్ధిబలముగలవాడవగుటచే నీవు ఈ కోసల రాజ్యమునేగాక సమస్త భూమండలమును సైతము పరిపాలింపగల సమర్థుడవు. అంతేగాక ప్రతిభాశాలురైన ప్రధాన సచివులతోడను, ఉపమంత్రులతోడను, ఆత్మీయులైన బంధుమిత్రులతోడను బాగుగా ఆలోచించి వారి సూచనల మేరకు అవి ఎంతటి గొప్ప కార్యములైనను వాటినన్నింటినీ సులభముగా చేయింపుము, చేయింపగలవు. ఒకవేళ చంద్రుని నుండి కాంతి వేరైపోవచ్చును, హిమవత్ పర్వతము నుండి మంచు తొలగిపోవచ్చును, సముద్రజలములు చెలియలికట్టను దాటిపోవచ్చునేమో. కాని నేను మాత్రము తండ్రి యాజ్ఞను మీరనుగాక మీరను. నాయన భరత, తల్లి కైకేయి తీరని కోరికచేగాని, రాజ్యలోభముచేగాని, నీపైగల మమకారముచేగాని కారణమేదైనను ఇట్లు గావించినది. నీవు దానిని మనసులో పెట్టుకొనవలదు. నీవు ఆమెను ఎల్లప్పుడూ తల్లిగా సముచితముగా గౌరవించుచుండుము. శ్రీరాముడు సూర్యునివలే దివ్యతేజస్సుగలవాడు, సూర్యునివలే ముందునకు సాగుటయేగాని ఏది ఏమైనను వెనుదిరుగనివాడు. శుక్లపక్షపాడ్యమి విధియా నాటి చంద్రునివలే క్రమముగా అభివృద్ధి చెందుచు లోకమున వెలుగులను నింపుచు ఆహ్లాదపరచువాడు. అట్టి కౌసల్యాతనయుడు ఇట్లు పలుకగా ఆయనతో భరతుడు ఇంకను ఈ విధముగాననెను. పూజ్యుడవైన ఓ అన్నా, నీ పాదుకలు బంగారముతో తాపబడినవి. ఆ పాదరక్షలను ఒక్కసారి నీ పాదములకు తొడిగికొని నాకు అనుగ్రహింపుము. అవియే సమస్తలోకములకును యోగక్షేమములను సమకూర్చును. అంతట మహాతేజస్వియు నరశ్రేష్ఠుడును అయిన ఆ రాముడు పాదుకలను ఒకసారి తొడిగికొని వెంటనే వాటిని విడిచెను. పిమ్మట వాటిని మహాత్ముడైన భరతునకు ఇచ్చివేసెను. అప్పుడు ఆ భరతుడు ఆ పాదుకలకు ప్రణమిల్లి శ్రీరామునితో ఇట్లు వచించెను. నేను ఈ 14 సంవత్సరముల వరకును జటాధారినై నారచీరలను ధరించియుందును. వీరుడవైన ఓ రఘువర, ఫలములను కందమూలములను ఆహారముగా స్వీకరించుచు మీరాకకై నిరీక్షించుచు నగరమునకు వెలుపలి భాగమున ఉందును. ఓ పరంతప, ఈ 14 సంవత్సరముల వరకును రాజ్యతంత్రమును రాజ్యపాలన భారమును నీ పాదుకల మీదనే ఉంచెదను. ఓ రఘువర, 14వ సంవత్సరము ముగిసిన మరునాడు నీ దర్శనము కానిచో నేను అగ్నిప్రవేశము చేసెదను. శ్రీరాముడు భరతుని పలుకులకు తన ఆమోదమును తెలిపి సాదరముగా అతనిని కౌగిలించుకునెను.
పిమ్మట శత్రుఘ్నుని కూడా అక్కున జేర్చుకొనెను. అనంతరము అతడు భరతునితో ఇట్లనెను: ఓ రఘునందన భరత, తల్లి కైకేయిని భద్రముగా చూచుకొనుము. ఆమెపై ఏ మాత్రము కోపింపకుము. నా మీదను సీతాదేవి మీదను ఒట్టు పెట్టుకొని ఈ మాటలను చెప్పుచున్నాను. ఇట్లు పలుకుచుండగనే ఆయన కనులలో అశ్రువులు నిండెను. పిదప ఆ ప్రభువు భరత్శత్రుఘ్నులకును తదితరులకును వీడ్కోలు పలికెను. ధర్మజ్ఞుడును ప్రతాపశాలియు అయిన ఆ భరతుడు చక్కగా అలంకరింపబడిన ఆ పాదుకలను భక్తితో పూజించెను. వాటికిని శ్రీరామచంద్రునకును ప్రదక్షిణపూర్వకముగా ప్రణమిల్లెను. పిమ్మట ఆ పాదుకలను రాజు అధిరోహించెడి శత్రుంజయము అనడి శ్రేష్టమైన ఏనుగు అంబారిపై ఉంచెను. హిమవత్పర్వతమువలే స్వధర్మమునందు నిశ్చలముగా నిలిచి యుండునట్టి శ్రీరాముడు క్రమముగా అచట చేరియున్న జనులను, గురువులను, మంత్రులను, పౌరులను, జానపదులను అట్లే తన సోదరులైన భరత్శత్రుఘ్నులను తగిన విధముగా అభినందించి వీడ్కోలు పలికెను. అంతట కౌసల్య మొదలగు తల్లులకు దుఃఖభారముచే కంఠము మూగపోయెను. అందువలన వారు శ్రీరామునితో ఏమీయు మాటాడలేకపోయిరి. రాముడును తల్లులందరికిని నమస్కరించి ఏడ్చుచూ తన పర్ణశాలలో ప్రవేశించెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 112 సర్గము సమాప్తము.